ఉంగరపు వేలు జీవితం గురించి రహస్యాలు చెప్పేస్తుందట. సాధారణంగా చేతిలో చూపుడు వేలు, ఉంగరపు వేలు ఒక పరిమాణంలో ఒకే పొడవులో ఉంటాయి. కానీ చూపుడు వేలు కంటే ఉంగరపు వేలు పొడవుగా ఉంటే అలాంటి వారు జీవితంలో పురోగతి సాధిస్తారట. చేతి వేళ్లు నిటారుగా కాకుండా కాస్త పక్కకు వంగినట్టు ఉంటాయి. ఉంగరపు వేలు చిటికెన వేలు వైపు వంగి ఉంటే మాత్రం వారికి అద్భుతమే. ఇలాంటి వారు వ్యాపారాలలో విజయం సాధిస్తారట. వ్యాపారాలలో చాలా లాభాలు పొందుతారు. ఉంగరపు వేలు మధ్యవేలు వైపు ఒరిగి ఉంటే అలాంటి వారు స్వార్థ పరులు అంట. వీరు తమ జీవితంలో ఏదో ఒక పని చేస్తారట. ఈ పనే వారు మరణించిన తరువాత కూడా వారిని ప్రజల హృదయాలలో నిలిచి ఉండేలా చేస్తుందట. సమాజంలో వీరు చాలా కాలం గుర్తుండిపోతారట. ఉంగరపు వేలు చూపుడు వేలు కంటే చిన్నగా ఉంటే అలాంటి వ్యక్తులు చిత్రాకారులు కావచ్చట. ఉంగరపు వేలు కొద్దిగా కోణంలాగా ఉన్న వ్యక్తులు సంగీతం వైపు మొగ్గు చూపుతారట. ఉంగరపు వేలు ముందు భాగం చతురస్రాకారం లాగా ఉంటే ఆ వ్యక్తులు కళ ద్వారా చాలా సంపదను, కీర్తిని సంపాదిస్తారట. సమాజంలో గౌరవాన్ని కూడా సంపాదించుకుంటారట. ఉంగరపు వేలు మధ్యవేలుకు సమానంగా ఉంటే అలాంటి వ్యక్తులు ఏ పని మొదలుపెట్టినా దానిని మధ్యలో వదిలేసే లక్షణం ఉండదు. ఎంత సమస్య ఎదురైనా సరే మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే తీరతారు.